మిత్రులకు స్వాగతం. మనతో ప్రముఖ విశ్లేషకులు KVSN raju గారు ఉన్నారు. వారితో VVPATs, EVM, supreme court, EC ఈ మధ్య ఏదో కొంచెం చర్చలు జరుగుతున్నాయి. దాని మీద మనం వారితో మాట్లాడదాం. నమస్కారం.
నమస్కారం.
నిన్న లేటెస్ట్ వార్తలు విన్నాం. వీవీప్యాట్ ఈవీఎంలతో 100కి 100% ఎందుకు టాలీ చేయాలని సుప్రీంకోర్టు ఈసీకి నోటీస్ ఇచ్చిందని చెప్పాను. అసలు ఏంటి కథ?
ఈవీఎంస్ వాడకంలోకి వచ్చిన తర్వాత అనేక రూపాల్లో ఆ టెక్నాలజీని అడ్వాన్స్ చేస్తూ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా దాన్ని కొనసాగిస్తుంది. ఆ సిస్టమ్ బ్యాలెట్ కాకుండా evm ద్వారా కౌంటింగ్ కానీ ఓటింగ్ కానీ ప్రాసెస్ అంతా జరిగేటట్టు టెక్నాలజీని వాడుకోవాలన్నది ఉద్దేశం. దీంట్లో భిన్నాభిప్రాయం లేదు. కానీ ఇప్పుడు 1వ తారీఖు నాడు సుప్రీంకోర్టు ఇచ్చిన నోటీసు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి ఏంటి అని అంటే, మీరు వీవీప్యాట్స్ అన్నీ కౌంట్ చేయండి అని చెప్పినని ఎలక్షన్ కమిషన్కి సుప్రీంకోర్టు ఆదేశించింది.
ఒక్క మాట సార్, ఇంతవరకు ఈవీఎంలు ఎప్పుడు నుంచి స్టార్ట్ అయింది? ఇంతవరకు 100కి 100% కౌంటింగ్ జరగట్లా వీవీప్యాట్స్?
లేదు, ఇప్పుడు election commission of India direction ప్రకారం కౌంటింగ్ అప్పుడు ఒక 5 ఈవీఎంస్లో వీవీప్యాట్స్ని టాలీ చేసే పద్ధతి అన్నది అది ర్యాండమ్గా చేసే పద్ధతి ఉన్నది తప్ప మొత్తం కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న వీవీప్యాట్స్ అన్నీ కౌంట్ చేయడం అన్నది election commission of India direction decision లేదు.
అంటే ఇప్పుడు కరెక్ట్గా నేను ఒక వ్యక్తికి ఓటేసాను evm ద్వారా, అది నాకేం కనపడదు. మామూలు పేపర్ బ్యాలెట్ అయితే నాకు గుర్తు కనపడుద్ది, గుర్తులో కొడతాను, మడతెడతాను, అందులో వేస్తాను, కాబట్టి నేనేంటి నాకు తెలుస్తుంది. బటన్ నొక్కాను, ఒక బటన్, ఆ బటన్ నొక్కినప్పుడు నేను కరెక్ట్గా ఎవరికైతే కోసం అయితే బటన్ నొక్కాను వాళ్ళకి తెలుస్తుందో లేదో తెలిసిన హక్కు నాకు లేదా?
అది హక్కు ఉంది. భారతదేశ పౌరుడు ఓటు హక్కు కలిగినప్పుడు ఆ ఓటు వేసేటప్పుడు తను కోరుకున్న పార్టీకి లేదు తను కోరుకున్న అభ్యర్థికి వేసే హక్కు ఓటర్ది.
అభ్యర్థి.
అందువలన ఆ హక్కు సక్రమంగా నెరవేర్చాలి, నెరవేరిందా లేదా అన్నది అది అక్కడ కీలకం. ఓటరు తను ఎందుకు తెలుసుకోవాలనుకుంటాడు? ఎందుకంటే తను మీరు అన్నట్టు మాన్యువల్ కాదు, బ్యాలెట్ సిస్టమ్ కాదు, ఇది మెషిన్ సిస్టమ్. సో మెషిన్ మీద తను నొక్కినప్పుడు గుర్తు వస్తుంది. అట్లాగే తర్వాత దాన్ని డెవలప్ చేసి అసలు ఒక స్లిప్ కూడా ఆటోమేటిక్గా ప్రింట్ అయ్యి పడుతుంది అని చెప్పి. కానీ అది తెలుసుకోవడం, చూడడం అన్నది ఓటర్కి తెలియటం లేదు. అందువలన అది తెలుసుకోవాలి అన్నది ఒకటి. నేను వేసిన ఓటు సక్రమంగా నేను కోరుకున్న అభ్యర్థికి వెళ్ళిందా లేదా అని చెప్పి, లేకపోతే నేను కోరుకున్న పార్టీకి వెళ్ళిందా లేదా అన్నది అక్కడ తనకి తెలియాలి అని చెప్పి. ఇప్పుడు అనేక అనుమానాలు కూడా ఎందుకు వస్తున్నాయి అని అంటే, ఈ వీవీప్యాట్ సిస్టమ్ ఏదైతే ఉందో దాన్ని ఎక్కడైతే అవలంబిస్తున్నారో ఆ కాన్స్టిట్యుయెన్సీస్లో ఉన్న మొత్తం మెషిన్స్లో ఉన్న ఓట్లు పోలేనివి, అట్లాగే వీవీప్యాట్ తాలూకా స్లిప్పులు, ఫిజికల్గా వీవీప్యాట్ స్లిప్స్ evm మెషిన్లో పోలేని ఓట్లు టాలీ చేస్తే ఈ సమస్య రాదు. ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చిన డైరెక్షన్ కూడా అదే, సుప్రీంకోర్టు చెప్పింది కూడా అదే. ఏంటి అని అంటే, evm మెషిన్లో పడిన ఓట్లు వీవీప్యాట్ కూడా మీరు మొత్తం కాన్స్టిట్యుయెన్సీ అంతా కౌంట్ చేయండి. చేస్తే అప్పుడు మీరు అన్నట్టు ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, ఓటర్కి కూడా తనకి అనుమానం రాదు.
అంటే ఇంతకాలంగా ఎలక్ట్రానిక్ ఓటింగ్ evm ద్వారా ఓటింగ్ జరుగుతుంది, మనకు తెలుసు హక్కు లేదు. అంటే అలా మ్యానిపులేట్ జరుగుతాయంటారా?
జరుగుతుంది, జరగచ్చు, ఇవన్నీ అనుమానాలు ఉన్నాయి. అందువలన అనుమానాలు ఉన్నప్పుడు ప్రభుత్వం దాన్ని క్లారిఫై చేయాలి.
అంటే ప్రభుత్వం సిన్సియర్గా
లేదు, ప్రభుత్వాలు సిన్సియర్గానే ఉన్నాయి అనుకుందాం మనం.
ఉన్నప్పుడు 100% వెరిఫికేషన్ కోర్టుల దాకా ఎందుకు, వాళ్ళే చేయాలి కదా వాలంటరీగా.
ఆ బాధ్యత ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా. ఈ ప్రాసెస్ అంతా, ఎన్నికల ప్రాసెస్ అంతా నిర్వహించేది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా. ఈ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి ఈ పద్ధతిలో మీరు ఇంకా ఓటర్ని ఇంకా ట్రాన్స్పరెంట్గా చెయ్యండి అని ప్రభుత్వం డైరెక్షన్ ఇవ్వచ్చు. కానీ ఇక్కడ ప్రభుత్వమే డైరెక్షన్ ఇవ్వలేదు.
అంటే ఎవరు ఎందుకు ఇవ్వలేదంటే ఏదైనా మ్యానిపులేట్ చేస్తున్నట్లు
ఎందుకనంటే ఓటర్ కోరుకుంటున్నారు,
ప్రభుత్వం ఇవ్వట్లేదు.
అనేక రాజకీయ పార్టీలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నాయి. భారతదేశంలోనే కాదు, ప్రపంచ వ్యాప్తంగా కూడా అనుమానాలు వస్తున్నాయి. మెషిన్ వల్ల సమస్య ఉంటుంది, ఆ సమస్యలు రాకుండా మీరు చేయగలిగితే మంచిదే అని చెప్తున్నారు. అందుకే అత్యంత అభివృద్ధి చెందిన టెక్నాలజీని వాడుతున్న అమెరికాలో కూడా ఎన్నికలు బ్యాలెట్ ద్వారా నిర్వహిస్తారు తప్ప ఈవీఎంస్ ద్వారా నిర్వహించరు. అది ఒక భాగం. కానీ భారతదేశంలో మనం ఒక టెక్నాలజీని వాడుకొని evm machines ద్వారా మనం దాన్ని కొనసాగిస్తున్నాం. కానీ ఇది కీలకమైనది ఎప్పుడైతే రాజకీయ పార్టీలు అనుమానాలు వ్యక్తపరిచాయో, సుప్రీంకోర్టు వరకు వెళ్ళాయో, లేదు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా రాజకీయ పార్టీలతో చర్చించినప్పుడు, ఇప్పుడు కాదు గత 10-15 ఏళ్ల నుంచి చర్చలు నడుస్తున్నాయి.
అవును,
2017లో అయితే అనేక పార్టీలు, దగ్గర 16 పార్టీలు అసలు బ్యాలెట్లోకి వెళ్ళండి అని చెప్పినని అడిగాయి. అది ఒక భాగం. రెండోది 2019లో మీకు ఒకటి వచ్చింది, అది దేశవ్యాప్తంగా. ఎందుకనంటే ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్స్ రెండు కంపెనీలు తయారు చేస్తున్నాయి, రెండు ప్రభుత్వ రంగ సంస్థలే, BEL కానీ ECIL కానీ. అవి తయారు చేసినవి బయట వాళ్ళు అమ్మడానికి కాదు, only election commission of India వాళ్ళకే వాళ్ళు డెలివర్ చేయాలి.
ఓపెన్
2019లో దేశవ్యాప్తంగా ఒక పెద్ద గందరగోళం వచ్చింది. ఒక 19 లక్షల evm మెషిన్లు BEL ECIL ఏవైతే తయారు చేసాయో అవి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి ఇచ్చారని చెప్పి, కానీ ఇక్కడ మేము డెలివరీ చేసామని చెప్పి వీళ్ళు స్టాక్ బుక్లో చూస్తే అక్కడ మాకు అవి రాలేదు అన్నట్టు ఈ గందరగోళం అంతా వచ్చింది.
అంటే మధ్యలో కాకలెత్తిపోయినాయా?
ఈ గందరగోళం అంతా వచ్చింది. అదొక భాగం. ఇప్పుడు evm మెషిన్లు, దానికి election commission of India clarification చెప్పొచ్చు, దేశవ్యాప్తంగా మా దగ్గర మొత్తం ఈవీఎంస్ ఇన్ని ఉన్నాయి, ఈ ఈవీఎంస్లో ఇన్ని పనిచేస్తున్నాయి, ఇన్ని పనిచేయటం లేదు, ఇన్ని మేము రిజర్వ్ పెడతాం, సడన్గా ఓటింగ్ రోజు పనిచేయకపోతే ఇంకొక మిషన్ ఇవ్వడానికి ఆ జాగ్రత్తలన్నీ తీసుకోవచ్చు, ఆ వివరాలన్నీ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇవ్వచ్చు. కానీ
ఇంతవరకు అటువంటి వివరాలు మనకి ఎప్పుడైనా బయట పెట్టారా?
అంటే ఆ సమాచారం తీసుకోవడానికి అవకాశం ఉంది. ఎందుకనంటే already election commission of India దగ్గర ఆ వివరాలన్నీ ఉంటాయి. లేదు అని అంటే వివరాలు స్టేట్ ఎలక్షన్ కమిషనర్స్ దగ్గర నుండి తీసుకురావచ్చు, ఇవ్వచ్చు. అది పొలిటికల్ పార్టీస్తో కూడా షేర్ చేయొచ్చు, లేదు ఎవరైనా ఆర్టీఐ ద్వారా అడిగితే ఆ సమాచారాన్ని అందించవచ్చు. కానీ ఇక్కడ కీలకమైనది ఏంటి అని అంటే, నా ఓటు సక్రమంగా నేను కోరుకున్న పార్టీకి, వ్యక్తికి వెళుతుందా లేదా అన్న దాని మీద ఇప్పుడు అది చేస్తే సరిపోతుంది. వీవీప్యాట్ కౌంట్ చేయాలి అంతే, అన్నీ కౌంట్ చేయాలి. ప్రాసెస్ లేట్ అవ్వచ్చు, రిజల్ట్ డిక్లేర్ చేయడానికి 2-3 గంటలు పట్టవచ్చు. కానీ ఈ 2-3 గంటలు 6 గంటలు పట్టిన సమయం కన్నా ఓటర్కి yes election commission of India చాలా బాగా పకడ్బందీగా పనిచేస్తుంది అనే కాన్ఫిడెన్స్ ఓటర్కి రావాలి.
ఒకటి evm machines తయారు చేసిన ఈసీఎల్,
ఈసీఐఎల్, బిఈఎల్ రెండు.
బిఎల్, అందులో ఈసీఎల్ డైరెక్టర్ పార్థసారథి అనుకుంటా ఇవాళ బీజేపీ ఎంపీ క్యాండిడేట్ పోటీ చేస్తున్నాడు.
అది ప్రభుత్వోద్యోగాల్లో చేసిన తర్వాత, ఆయన పదవీ విరమణ చేసిన తర్వాత వాళ్ళకి నచ్చిన పార్టీల్లో జాయిన్ అవ్వచ్చు, ఎన్నికల్లో పోటీ చేయొచ్చు. అది మనం వాళ్ళ ప్రజాస్వామిక హక్కు, చేయకూడదు అన్నది ఇక్కడ మనకి లేదు.
హక్కే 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 కాదనలా, అది హక్కే, అది హక్కే. కానీ నేను ప్రశ్నించేది ఏంటంటే ఈ evm machines, VVPATs ఇవన్నీ 100% వెరిఫికేషన్ జరగట్లా. కానీ మిషన్ తయారు చేసిన కంపెనీ యొక్క డైరెక్టర్ ఇవాళ బీజేపీ క్యాండిడేట్ పోటీ చేస్తున్నాడు. అంటే ఇక్కడ ఏమైనా టెక్నాలజీ ట్రాపింగ్ ఏమైనా జరుగుతుందా, హైక్ ఏమైనా జరుగుతుందా, లేకపోతే ఇంకా దాన్ని ఏమంటారు హ్యాకింగ్ ఏమైనా జరుగుతుందా అని డౌట్లు వస్తాయి కదా.
ఇవన్నీ టెక్నాలజీకి సంబంధించినప్పుడు వచ్చే అనుమానాలు ఇవన్నీ. ఆ అనుమానాల్ని నివృత్తి చేయవలసిన బాధ్యత అటు ఎన్నికలు మొత్తం నిర్వహిస్తున్న ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాది, రెండోది ప్రభుత్వాన్ని నడుపుతున్న పార్టీది. ఇది ఈ రెండు. అందువలన మీరు రెండో భాగంలోకి వెళ్ళటం లేదు. ఇప్పుడు సుప్రీంకోర్టు ఆల్రెడీ డైరెక్షన్ ఇచ్చింది, నోటీసు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి ఇచ్చింది. వీవీప్యాట్లు మొత్తం కౌంట్ చేస్తే అయిపోయింది.
అంటే ప్రభుత్వం దీన్ని అంగీకరిస్తుంది అంటారా?
ప్రభుత్వంతో ఒకసారి సుప్రీంకోర్టు ఇచ్చిన తర్వాత ప్రభుత్వం అంగీకారంతో లేదు. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా తను నిర్ణయం చెయ్యొచ్చు. కానీ అనేక పరిస్థితులు ఇప్పుడు దేశం అంతా గత 10 ఏళ్లుగా చూస్తుంటే అనుమానాలు వస్తున్నాయి.
ఎందుకంటే electoral bond విషయంలో సుప్రీంకోర్టు తీర్పు చెప్పిన స్టేట్ బ్యాంకు ఎన్ని నాటకాలు చేసింది, అది కేంద్ర ప్రభుత్వం డైరెక్ట్ కండక్ట్ చేసినట్టు కాదు. అటువంటి కూడా జరగచ్చా?
అంటే మీరు ఇది ఒక్క ఎలక్ట్రల్ బాండ్సే కాదు, మీకు ఇప్పుడు అనేక విషయాల్లో ప్రస్తుత ప్రభుత్వం మీద అందరికీ అనుమానాలు ఉన్నాయి. అంటే రాజ్యాంగంలో ఉన్న ఏ మొత్తం వ్యవస్థని వీళ్ళు నడవనివ్వటం లేదు, వాళ్ళ పార్టీ ప్రయోజనాలకి వాడుకుంటున్నారు అన్నది ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చ నడుస్తుంది. ఇప్పుడు కేజ్రీవాల్ గారు అరెస్ట్ తీసుకున్నా, లేకపోతే ఇతరుల కేసులు తీసుకున్నా, లేదు electoral bonds సందర్భంగా రైట్స్ అయ్యాయి తర్వాత డబ్బులు వచ్చాయి, లేకపోతే డబ్బులు వచ్చాయి తర్వాత రైట్స్ ఆగిపోయాయి. అట్లాగే మీకు సుప్రీంకోర్టులో కూడా జోక్యం, న్యాయ వ్యవస్థలో కూడా జోక్యం చేసుకొని ప్రభుత్వమే అన్ని చేస్తుంది. Even election commission of India latest దీంట్లో కూడా 7 ఫేజులు పెట్టి ఎందుకు ఇంత లాంగ్ ప్రాసెస్లోకి వెళ్ళాలి, 7 ఫేజులు అక్కర్లేదని. అట్లాగే మీకు మన ఆంధ్ర తెలంగాణ తీసుకుంటే ఇది 4వ ఫేజ్కి వెళ్ళింది. అసలు ముందంతా వచ్చిన సమాచారం ఏంటి, ఫస్ట్ ఫేజ్లోనే తెలుగు రాష్ట్రాలు ఎన్నికలు జరుగుతాయని చెప్పి. అంటే అన్నిటిలోనూ ఈ ప్రభుత్వం జోక్యం చేసుకుంటుంది. వాళ్ళకి ఎక్కడ అనుకూలంగా ఉందో ఆ అనుకూలతని తెచ్చుకుంటుంది అన్నది వస్తుంది. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం మీద కూడా ఆ బాధ్యత ఉంది, బీజేపీ పార్టీ మీద కూడా ఆ బాధ్యత ఉంది, మోడీ గారి ప్రభుత్వం మీద కూడా ఆ బాధ్యత ఉంది. ఎందుకనంటే మేము ట్రాన్స్పరెంట్గా చేస్తున్నాం అని చెప్తున్నారు కాబట్టి ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఆ నిర్ణయం సుప్రీంకోర్టు డైరెక్షన్ ప్రకారం మీరు ఆ నిర్ణయం తీసుకోండి అని ప్రభుత్వం కూడా చెప్పొచ్చు. ఎందుకంటే సుప్రీంకోర్టు చెప్పింది ఇప్పుడు ర్యాండమ్ చెక్కే అవుతుంది వీవీప్యాట్స్ది.
అవును,
మరి ప్రభుత్వం ట్రాన్స్పరెంట్గా ఉండాలి, మేము పారదర్శకంగా మేము మా బాధ్యతలు నిర్వహిస్తున్నాం, అసలు మేము ప్రజల కోసమే ఉన్నాం, అసలు ప్రజాస్వామ్యాన్ని మేము ముందుకు తీసుకెళ్తున్నాం అని చెప్తున్న పార్టీ అధికారంలో ఉంది.
మేమే తీసుకెళ్తున్నాం.
మరి వెంటనే ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి చెప్పి రేపు 4వ తారీఖు జూన్లో జరిగే కౌంటింగ్ నాడు ఈ వీవీప్యాట్స్ మొత్తం కౌంట్ చేయండి, మెషిన్లో పడిన ఓట్లతో టాలీ చేయండి, అప్పుడే ఫలితాలు చేయండి అన్నట్టు సర్క్యులర్ జారీ చేయొచ్చు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా. అలా చేయమని డైరెక్షన్ ప్రభుత్వం నుంచి ఇవ్వచ్చు, ఇవ్వాలి.
అంటే మీకు ఇందాక చెప్పాను, మీకు పార్థసారథి ఈసీఐలో డైరెక్టర్గా ఉన్నాడు ఆయన ఈ evm ఎలక్షన్లో. అంటే అలా అదే సందర్భంలో ఈ ఈసీఐఎల్ ఫ్యాక్టరీ కానీ ఏదైతే మన evm machine తయారు చేస్తున్నారో వాళ్ళు డైరెక్టర్స్ నాన్ పొలిటికల్ ఉండాలా, ఇంట్లో తెలుసు లేకపోతే టెక్నీషియన్ ఉండాలా. కానీ మొత్తం బీజేపీ నాయకులతో నింపేశారు. అంటే evm machine తయారు చేసే కంపెనీ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్లో
అంటే మీకు అదే నేను అంటుంది, వ్యక్తుల మీద ఆపాదించే కన్నా వ్యవస్థని మనం ఎట్లా ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి లూప్ హోల్స్ లేకుండా నడపాలి, తయారు చేయాలి అన్నది ఉండాలి. కానీ దీని మీద మళ్ళీ అనుమానం వస్తుంది. మళ్ళీ మనం ఏంటి అని అంటే ఎలక్షన్ కమిషనర్స్ ఇద్దరు, రెండు వేకెన్సీలు ఉన్నాయి.
అవును
ఎలక్షన్ కమిషనర్స్ని ఎన్నుకునే ప్యానల్, సెలెక్ట్ చేసే ప్యానల్ ఉంటుంది. మొన్న డిసెంబరు పార్లమెంటు సమావేశాల్లో ప్రభుత్వం దాంట్లో మార్పు తీసుకొచ్చింది అపాయింట్మెంటు సిస్టంలో. ప్రధానమంత్రి, ప్రతిపక్ష నాయకుడు, లేదు ప్రతిపక్ష నాయకుడు హోదా లేకపోతే పార్లమెంట్ లోక్సభలో ఎక్కువ సీట్లు వచ్చిన పార్టీ నాయకుడు, మూడోది చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా.
ఎక్కువ. అవును,
దీన్ని మార్పు తీసుకొచ్చారు. మార్పు తీసుకొచ్చి ఏం చేశారు? ప్రభుత్వం నిర్ణయించింది అయిపోతుంది.
అంటే అలా వాళ్ళ బలం తీశారు.
ఏమిటా మార్పు? చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాని మూడో దీనిగా ఉన్న అతన్ని పక్కన పెట్టారు. ప్రధానమంత్రి నియమించిన క్యాబినెట్ మంత్రి మూడో వ్యక్తిగా ఉన్నారు. అంటే ముగ్గురు సెలెక్ట్ కమిటీలో ఉంటే ఇద్దరు ప్రభుత్వం, ఒకరు ప్రతిపక్షం.
ఏం తెలియదు ఇంకా.
ఇంతకుముందు మీకు Supreme Court of India chief justice ఉండేవాళ్ళు. అప్పుడు ఆ ముగ్గురులో ఇద్దరు అయ్యేవాళ్ళు, లేదా ముగ్గురు యునానిమస్ అయ్యేది,
అంటే ముగ్గురులో కూడా ఒకరు ప్రధాని, ఒకరు చీఫ్ జస్టిస్, ఒకరు ఇప్పుడు అలా కాదు కదా.
ఒకరు ప్రతిపక్ష నాయకుడు. అప్పుడు మీకు లేదు. అంటే మీరు అన్నట్టు అది కూడా దాని మీద కూడా చర్చ అయింది, దాని మీద కూడా ఇప్పుడు సుప్రీంకోర్టులో నడుస్తుంది. కానీ ఇప్పుడు సుప్రీంకోర్టు దాన్ని చెప్పింది, ఇప్పుడు ఈ పరిస్థితుల్లో మేము దాన్ని జోక్యం చేసుకోలేము అని ఆగింది తప్ప, లేకపోతే అది కూడా చర్చ. ఎందుకంటే హడావిడిగా డిసెంబర్ సమావేశాల్లో చేశారు. ఫిబ్రవరిలో ఒక కమిషనర్, ఎన్నికల కమిషనరు రిజైన్ చేశారు సర్వీస్ ఉంటుండగా.
అవును.
సో ఇవన్నీ చూస్తే అనుమానాలు వస్తాయి. ఇప్పుడు బీజేపీ మీద లేదు ప్రస్తుతం ఉన్న మోడీ గారి ప్రభుత్వం మీద ప్రజల్లో ఇవన్నీ రావడానికి కారణం అదే. కారణం అదే. ఎందుకనంటే వీళ్ళు వ్యవస్థలన్నీ భ్రష్టు పట్టిస్తున్నారు, వ్యవస్థలన్నీ బీజేపీకి అనుకూలంగా మరల్చుకుంటున్నారు. అంటే వాళ్ళ స్లోగనే one nation one party.
Yes.
So one nation one party అంటే వన్ పార్టీ ఎవరు? భారతీయ జనతా పార్టీ.
అవును.
అది తీసుకొస్తున్నారు. అందువలన మనం ఆలోచించవలసింది, ప్రజలందరూ ఆలోచించవలసింది ఏంటి అని అంటే, ఈ రాబోయే ఎన్నికల్లో ఇటువంటి వన్ నేషన్ వన్ పార్టీ అనే దిశగా వెళ్తున్న వాటిని అడ్డుకట్ట వేసేటట్టు, ఇప్పుడు మరింత వ్యవస్థలన్నీ స్వతంత్రంగా పనిచేసేటట్టు ఉండేలా రాబోయే ప్రభుత్వానికి ఎవరైతే ఎన్నికల్లో ఇప్పుడు రేపు 19 నుండి ఫస్ట్ ఫేజ్ ఓటింగ్లో వస్తారో, స్టార్ట్ అవుద్దో, ఆ 7 ఫేజుల్లోనూ ప్రజలందరూ దేశవ్యాప్తంగా ఈ రూపంలో ఆలోచించాలి. అప్పుడు వ్యవస్థలన్నింటినీ
అంటే సార్ ఇప్పుడు వీవీప్యాట్లో సెంటర్ వెరిఫై చేయరు, బ్యాలెట్ పేపర్ ద్వారా ఓటు జరగదు. అంటే దీని వెనకాల evm తోటి evm మిషన్స్ మేనేజ్ చేసి ఇంతవరకు మోడీ కానీ వాళ్ళ ప్రభుత్వ అధికారులు ఉన్నాయంటారు.
దాని మీద నిర్ధారణలకి రాలేం. అపోహలు అయితే ఉన్నాయి, రాజకీయ పార్టీల అబ్జెక్షన్స్ అయితే రైజ్ చేస్తున్నాయి, అవన్నీ ఉన్నాయి.
వాళ్ళ అబ్జెక్షన్కి శాంటిమెంట్ ఉందా శాస్త్రీయమైన?
వాళ్ళు అడుగుతుంది ఏంటి? వాళ్ళు అడుగుతుంది మీరు జోక్యం లేకుండా ఈ వీవీప్యాట్లది మీరు మొత్తం కౌంట్ చేయించండి. మరింత ఇప్పుడు లేటెస్ట్ ఒక కేసు వచ్చింది తమిళనాడులో, డిఎంకే రూలింగ్ అధికారంలో ఉన్న తమిళనాడులో డిఎంకే పార్టీయే హైకోర్టుకి వెళ్ళింది. ఎందుకు? సెకండ్ జనరేషన్ మెషిన్స్కి థర్డ్ జనరేషన్ మెషిన్స్కి ఇబ్బంది ఉంది, థర్డ్ జనరేషన్ మెషిన్స్ ప్రాసెస్ బాగోలేదు అని చెప్తున్నాను. ఎందుకంటే బ్యాలెటింగ్ యూనిట్, కంట్రోల్ యూనిట్ అట్లా ప్రాసెస్ ఉంది. ఇప్పుడు థర్డ్ జనరేషన్ మెషిన్లో ఇప్పుడు ఏమొస్తుంది అని అంటే ఈ రెండింటి మధ్య వీవీప్యాట్ వస్తుంది. అందువల్ల అనుమానం వ్యక్తం చేసింది డిఎంకే పార్టీ కోర్టుకి వెళ్ళింది, మెడ్రాస్ హైకోర్టుకి. అందువల్ల ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి మనం కోరుకోవాల్సింది, ప్రజలు కోరుకోవాల్సింది, వీవీప్యాట్లు పూర్తిగా మీరు కౌంట్ చేయండి, మెషిన్లో పడిన ఓట్లతో టాలీ చేయండి.
ఇప్పుడు ఒకవేళ ఈ ప్రభుత్వం మేము టాలీ చెయ్యం, మే పద్ధతి కొనసాగిస్తాం అంటే ఏంటి పరిస్థితి?
ఇప్పుడు అది లేదు. ఇప్పుడు ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చేసింది, ఎలక్షన్ నోటిఫికేషన్ ప్రాసెస్ మొదలైపోయింది. ఇప్పుడు ఎటువంటి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలి అన్నది ప్రజల్లో చాయిస్ ఉంది.
మే 17 వరకు వాయిదా వేశారు,
అందుకే మూర్తి గారు ఇప్పుడు మే 17 కాబో జూన్ 1 వరకు ఎన్నికలు ఉన్నాయి.
అప్పుడు ఎన్నికలు అయిపోతాయి కదా.
కానీ వీవీప్యాట్లు కౌంట్ చేయడం అనేది జూన్ 4 వరకు ఉంది.
అంటే మే 17
జూన్ 4ని కానీ జూన్ 2ని కానీ, జూన్ 2 సిక్కిం ఎన్నికలు ఓటింగ్ కౌంటింగ్ మొదలవుద్ది, జూన్ 4 దేశవ్యాప్తంగా కౌంటింగ్ మొదలవుద్ది. అప్పటికి election commission of India supreme court ఇచ్చిన ఆదేశాల మేరకు చేయొచ్చు కౌంటింగ్ వరకు. కానీ ప్రజలందరూ కోరుకోవాల్సింది జవాబుదారీతనం లేని ప్రభుత్వం గత 10 ఏళ్లుగా అధికారంలో ఉంది కాబట్టి ఆ ప్రభుత్వాన్ని మళ్ళీ అధికారంలోనికి రానివ్వకూడదు.
ఎస్
అటువంటి నిర్ణయం ఎందుకంటే అందుకే ఈ విషయాలన్నీ మనం ఆలోచించింది చర్చిస్తుంది. ఇది ప్రజల్లో కూడా చర్చ చెయ్యాలి. ఎస్, 2 సార్లు అధికారం ఇచ్చాం, అయినా మీరు వ్యవస్థల్ని రోజు రోజుకి మరింత భ్రష్టు పట్టిస్తున్నారు తప్ప, దిగజారుస్తున్నారు తప్ప, మీరు వాటిని ప్రజలకి దేశానికి ఉపయోగపడేటట్టు, వాళ్ళు స్వతంత్రంగా పనిచేసేటట్టు మీరు అవకాశాలు ఇవ్వటం లేదు. అనేక అనుమానాలు ఉన్నాయి కాబట్టి ప్రజలు ఇప్పుడు నిర్ణయం తీసుకోవాలి. ఎస్, ఒకసారి మేము ఖచ్చితంగా మీకు గుణపాఠం చెప్తాం. ఎందుకు చెప్తాం అని అంటే గత 10 ఏళ్ళుగా వాళ్ళకున్న అనుభవాలు ఆ రూపంలో ప్రజలు ఆలోచించాలి. అది నేను కోరుకుంటున్నాను.
చివరి ప్రశ్న, వీవీప్యాట్లు 100% వెరిఫికేషన్ అనేది కోర్టు వాయిదాలు లేకపోతే ప్రతివాదులు ఇవన్నీ ఏమైనప్పటికీ అది ఇంప్లిమెంట్ కాలేదనుకోండి, అప్పుడు ఎలక్షన్ పరిస్థితి ఏంటి?
అవి అపోహలు, ఊహాగానాల్లోకి మనం
అంటే ఆల్రెడీ ఇప్పుడు జరుగుతున్నట్టే కొద్ది గొప్ప.
కొంత ఇవన్నీ అనుమానాలు ఉన్నాయి. ఆ అనుమానాల్ని మనం అనుమానాలతో చర్చలు కాదు. నా పాయింట్ ఏంటి అని అంటే, ఇప్పుడు ప్రజలకు మంచి అవకాశం వచ్చింది, సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇచ్చింది, ప్రజలు గత 10 ఏళ్లుగా ప్రభుత్వాన్ని చూశారు. అందువల్ల ఇప్పుడు ఈ ప్రభుత్వం ఈ విషయాల్లో పారదర్శకంగా లేదు కాబట్టి ఆ ప్రభుత్వాన్ని నిర్వహిస్తున్న పార్టీ ఏదైతే భారతీయ జనతా పార్టీ ఉందో దాన్ని మీరు ఒక టర్మ్ రెస్ట్ ఇస్తే అప్పుడు మీరు అన్నవి ప్రజలకు కూడా తెలుసుకుంటారు.
ఎయిర్టెల్ మీరు చివరిగా ఈ ప్రజలకి రేపు రాబోయే ఎన్నికల సందర్భంలో ఓటు హక్కును ఎలా వినియోగించుకోవాలని డిమాండ్ చేయాలనుకుంటారు?
ఓటు హక్కు ప్రజలందరూ ఖచ్చితంగా ఓటింగ్ రోజు సెలవని ఫీల్ అవ్వకుండా ఓటు వెయ్యాలి. వేసిన ఓటుని సద్వినియోగం చేసుకునేలా వాళ్ళ జీవన పరిస్థితులు, దేశ పరిస్థితులు ఆలోచించి వాటి ద్వారా ఏ పార్టీని నేను గెలిపిస్తే, నా ఓటేస్తే నాకు, నాతో పాటు దేశ ప్రజలకి, దేశానికి మంచి జరుగుతుంది అని ఆ రూపంలో కోరుకొని, ఆ రూపంలో ఆలోచించి ఆ విధంగా ఓటింగ్లో పాల్గొనాలి. పాల్గొనేటప్పుడు ఆ ఓటు వేసే ముందు ఇవన్నీ ఆలోచించి ఖచ్చితంగా వాళ్ళు కోరుకున్న పార్టీకి ఓటు వేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను.
ఇంతవరకు KVSN raju గారు evm machines, VVPATs ఈ గందరగోళం, అట్లానే అసలు వీవీప్యాట్స్ 100కి 100% కొంచెం అవసరం. సుప్రీంకోర్టు నోటీస్ నేపథ్యంలో మనకు మంచి Interview ఇచ్చి ఒక రకమైన విషయాలను మనకి అవగాహనగా చెప్పినందుకు.
నమస్కారం.